చరిత్రలో ఒక నూతన అధ్యాయం మార్కాపురం జిల్లా ఆవిర్భావం. 31/12/2025 తేదీన 55 సంవత్సరాల మార్కాపురం పశ్చిమ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ GO MS No. 524తో నేడు మార్కాపురం జిల్లా ఆవిర్భావంతో ప్రజల కల కోరిక నెరవేరింది. గతంలో ప్రస్తుత మార్కాపురం గౌరవ శాసనసభ్యులు శ్రీ నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం, జనసేన, Bjp, కాంగ్రెస్, వామపక్షాలు, విద్యార్థి సంఘాలు, వర్తక వాణిజ్య సంఘాలను కలుపుకొని సమన్వయంతో 3 నెలల పాటు ఆయన పోరాటాలు, నిరాహార దీక్షలు, ఉద్యమాలు చేసిన విషయం యావత్ ప్రజలందరికీ తెలిసిన నగ్న సత్యం. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తదుపరి ఆయన ఎన్నో ఆటంకాలు, సమస్యలు అధిగమించి ముఖ్యమంత్రి గారిని, జిల్లా శాసనసభ్యులను, ఎన్డీఏ కూటమి నాయకులను ఒప్పించి మెప్పించి తన సుదీర్ఘ రాజకీయ అనుభవంతో, రాజకీయ చతురతతో జిల్లాను సాధించిన ఘనత శ్రీ కందుల నారాయణ రెడ్డి గారికి దక్కినదంట్లో ఎలాంటి సందేహం లేదు. నిన్నటి రోజు జిల్లా ఆవిర్భావ సభలో శ్రీ కందుల ప్రసంగిస్తున్న సమయంలో ఒక దశలో భావోద్వేగానికి గురి కావటమే కాకుండా ఆనంద బాష్పాలు రాల్చారు.
నా జన్మ ధన్యమైపోయింది. మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క కృతజ్ఞతలు నేను జీవితంలో మర్చిపోలేను.
నూతన జిల్లాలో మార్కాపురం, కనిగిరి 2 రెవెన్యూ డివిజన్లుగాను 21 మండలాలతో మార్కాపురం కేంద్రంగా నూతన జిల్లాగా నిన్నటి రోజున డిసెంబర్ 31, 2025న రూపాంతరం చెందింది. ఈ నూతన జిల్లాకు ఇన్ఛార్జి కలెక్టర్గా ప్రస్తుత ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీ పి రాజబాబు గారు, ఇన్ఛార్జి ఎస్పీగా ప్రస్తుత ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ వి హర్షకుమార్ రాజులను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. అదే రోజు కలెక్టర్ శ్రీ రాజబాబు గారు, ఎస్పీ శ్రీ హర్షవర్ధన్ రాజులు లాంఛనంగా అధికార బాధ్యతలు చేపట్టారు. జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ప్రస్తుతం మార్కాపురం పట్టణంలో గల రీహేబిటేషన్ అండ్ రీసెటిల్మెంట్ కాలనీలోని ప్రభుత్వ భవనంలో రాష్ట్ర ప్రభుత్వము అధికార లాంఛనాలతో ఘనంగా ఆవిర్భావ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, కనిగిరి శాసనసభ్యులు మరియు ఒంగోలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారు, గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోకరెడ్డి గారు, ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ ఎరిక్షన్ బాబు గారు, రాష్ట్ర maritime board chairman Shri Damacharla Satya గారు, జిల్లా రెవెన్యూ అధికారి శ్రీ ఓబిలేసి గారు తదితరులు ప్రసంగించారు. జిల్లా ఉన్నతాధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు శ్రీ ఇమ్మడి కాశీనాథ్ గారు, శ్రీ సెగ్గం శ్రీనివాసులు గారు, శ్రీ పివి కృష్ణారావు గారు, శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారు, ఏఎంసీ చైర్మన్ శ్రీ వెంకటరెడ్డి గారు, శ్రీ పరమేశ్వర రెడ్డి గారు, శ్రీ నంది శ్రీనివాసులు గారు, విద్యాసంస్థల అధినేత డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు గారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
66 రోజుల పాటు మేము చేసినటువంటి ఉద్యమాన్ని ఆయన గుర్తించాడు. ఈ ప్రాంత ప్రజలు గమనించారు. ఈ ప్రాంత ప్రజల యొక్క ఆక్రందనలు తెలుసుకున్నారు. తెలుసుకొని ఈరోజు మాకు ఇంత పెద్ద మంచి కార్యక్రమం చేసి పెట్టినటువంటి ఆయన్ని మా ప్రాంతంలో ప్రతి ఇంట్లో కూడా దేవుడు మాదిరిగా పూజించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ వెలుగొండ ప్రాజెక్టు కూడా త్వరలోనే పూర్తి చేపిస్తాం. ఆ వెలుగొండ ప్రాజెక్టు దగ్గర చంద్రబాబు నాయుడు గారి గుడి కూడా కట్టిస్తానని ఈ సందర్భంగా మీ అందరికి మాట చెప్తా ఉన్నా.